బడుగు బలహీన వర్గాల వారు చదువుతూనే ఉన్నత స్థానానికి వెళ్తారని వెట్స్ సంస్థ డైరెక్టర్ స్వర్ణలతాదేవి తెలిపారు. శనివారం ఫిరంగిపురంలోని దీనాపూర్ ఆవరణలో కార్డ్స్ సంస్థ వ్యవస్థాపకులు రంజన్ బాబు జయంతి దళిత ఓపెన్ యూనివర్సిటీ స్నాతకోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ రంగాల్లో ప్రతిభ కనపరిచిన వారికి అంబేద్కర్ దళిత ఓపెన్ యూనివర్సిటీ జాతీయ అవార్డులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కృపాచారి మాట్లాడారు. పేదల అభివృద్ధి పథంలో పయనిస్తేనే దేశం సుభిక్షంగా ఉంటుందని తెలిపారు. కార్యక్రమంలో కార్డ్స్ సంస్థ సిబ్బంది పాల్గొన్నారు.
గారు రజనీ గారు చదివి వినిపిస్తారు.
మన దగ్గరికి రావడానికి వీల్లేనటువంటి పరిస్థితుల్లో వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అక్క.
ఇండియా వ్యవస్థాపకులు రెవరెండ్ డాక్టర్ పుల్లకూర రంజన్ బాబు గారి డెబ్బై ఏడవ జన్మదిన సందర్భంగా ముప్పై ఎనిమిదవ కాన్వకేషన్ లో వివిధ రంగాలలో విశిష్ట సేవలందించిన వారికి అవార్డ్స్ ప్రదానం చేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని బాధ్యతగా నిర్వహిస్తున్న డాక్టర్ సహాయ సహకారాలు అందించిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసింది.